ఈరోజు నీ జీవితంలో కొన్నిసార్లు నువ్వు ఒంటరి వాడు అయిపోయావా? నీవు దేవుడు ఒక్కడే మిగిలాడా? నా పక్షాన ఎవరు నిలబడతారు అనుకున్న వాళ్ళు నిలబడట్లేదండి. ఒంటరితనం ఛేదిస్తుంది. ఒంటరి పోరాటం పోరాడుతున్నా, నా పక్కన ఎవరు నిలబడేవారు లేరు. అందరూ నాతో స్టార్ట్ అయిన వాళ్ళే. ఉదయకాలం పొలం పని చేసుకుందాం వచ్చారు అందరూ. ఈ వారు తినేసరికి అందరూ ఏమయ్యారు? వెళ్ళిపోతున్నారు. లాస్ట్కి నేను ఒక్కడనే మిగిలిన అంటున్నావా? బహుశా ఒంటరిగా మిగిలిపోయినప్పుడు షమ్మ గుర్తొచ్చింది. జెహోవా షమ్మా ఉన్నాడు, ఆయన నాతో ఉన్నాడు. ఒంటరి వాడైనా సరే వన్ ప్లస్ గాడ్ ఈక్వేషన్ మార్చుకున్నాడు. ఎవ్వరు లేకపోయినా సరే ఒంటరి నేను చేస్తా, పోరాడతా. జెహోవా షమ్మా నాతో ఉన్నాడు, నా పేరులోనే ఉంది షమ్మా ఉందని చెప్పి పోరాట పటిమ తెచ్చుకున్నాడు. తనలో ఉన్నవాడు, నీలో ఉన్నవాడు లోకంలో అని కంటే బా. రెండో సమూయేలు ఇరవై మూడు అధ్యాయం పన్నెండు. ఎవరిచ్చారు గొప్ప విజయం? గట్టి చెప్పాలి. నిలబడింది ఎవరో? షమ్మా. గెలిపించింది ఎవరో? ఇది హైలైట్. నిలబడాల్సింది మన బాధ్యత, గెలిపించేది ఆయన బాధ్యత.